ఈరోజు గత నెల సుబ్బారావు గారి కుటుంబానికి జరిగినటువంటి అన్యాయంలో ఈ పాప చాలా అన్యాయం అయిపోయినటువంటి దుర్ఘటన జరిగింది. అయితే రాష్ట్రం నలుమూలల నుండి పద్మశాలి కులస్తులమంతా కలిసి మేమంతా ఐకమత్యంగా ఉన్నాము ఈరోజు అని చెప్పి నిరూపించుకున్నటువంటి ఘటన ఇక్కడ జరిగింది. ఎందుకంటే పాప భవిష్యత్తు కోసము మనము అందరము కలిసిమెలిసి ఈ పాపకి మనం ఆర్థిక సహాయము చేదోడు వాదోడుగా ఉండాలి అనేది మేము ఈ ఆలోచన చేసినాము. కాకపోతే ఇంటిని విడిపిద్దాము అనుకున్నాము. అది వాళ్ళ యొక్క పర్సనల్ ఇష్యూస్, కొన్ని తగాదాలు ఉన్నాయి కాబట్టి మొత్తం కూడా 4,46,000 రూపాయలు ఈ పాప పేరు మీద మేము ఫిక్స్డ్ డిపాజిట్ చేయబోతున్నాము ఈరోజు. రాష్ట్రం నలుమూలలా కూడా ఒక్క మాధవరం జరిగిన సంఘటన కడప జిల్లాకి పరిమితం కాకోకుండా ఈ రోజు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు 1,00,000 రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే గంజి చిరంజీవి గారు ఎక్స్ ఆప్కో చైర్మన్ గారు కూడా 50,000 రూపాయలు, అలాగే ఈయన మాజీ ముసలయ్య బీసీ సంఘం బీసీ అధ్యక్షుడు ఆయన కూడా 20,000 రూపాయల సహాయం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే జానకిరామ్ అన్న, మహేష్ అన్న ఎవరికి చేతనైనటువంటి సహాయాన్ని వారికి చేసుకొని ఈ రోజు రాష్ట్రం నలుమూలల నుండి కూడా 4,46,000 రూపాయలు నా పాపకు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. ఇది ఇంతటితో ఆగిపోదు. కులస్తులమంతా కూడా ఈ పాపకి మేమందరం కూడా అండగా ఈ పాప జీవితంలో కూడా ఏ ప్రాబ్లం రాకోకుండా కూడా ముందుకు తీసుకెళ్లడం కోసము మేమందరం కూడా కృషి చేస్తాము, ఆ పాపకు అండగా ఉంటాము అని చెప్పేసి కూడా మేము పద్మశాలి కులస్తులమందరం ఒక ఐకమత్యంతో ఉన్నాము అని చెప్పేసి ఈ రోజు గట్టిగా చెప్తున్నాము.